బాహుబలి సినిమా తర్వాత బాలీవుడ్లో Rebal Star Prabhas కు ఎంత ఇమేజ్ పెరిగింది అనేది పక్కన పెడితే, ఆదిపురుష్ సినిమా తర్వాత Prabhas కు ఎంత ఒళ్ళు మండింది అనేది ఇప్పుడు అక్కడ హాట్ టాపిక్. రాజులు మొండివాళ్లు అని నందమూరి బాలకృష్ణ అన్నట్లు Prabhas మాత్రం బాలీవుడ్ పై పీకల వరకు కోపంగా ఉన్నాడు. తన సినిమాల్లో బాలీవుడ్ నటులను కూడా యాక్సెప్ట్ చేయడం లేదు రెబల్ స్టార్. ఇక Prabhas ఇప్పుడు తెలుగుని పక్కన పెట్టి కేవలం బాలీవుడ్ మీదనే ఎక్కువగా గురి పెడుతున్నాడు. బాలీవుడ్ లో Prabhas ఇప్పుడు నెంబర్ 1. ఎస్, Prabhas ఇప్పుడు నెంబర్ 1, అందులో ఏ సందేహం లేదు. ఎందుకంటే Prabhas సినిమాలు ఫ్లాప్ అయితే వచ్చే వసూళ్ల కంటే బాలీవుడ్ స్టార్ హీరోల సినిమాలు సూపర్ హిట్ టాక్ తో తెచ్చుకునే వసూళ్లు చాలా తక్కువ. ఇప్పుడు Prabhas అందుకే బాలీవుడ్ ని తన మార్కెటింగ్ తో దెబ్బ కొట్టాలని పట్టుదలగా పెట్టుకున్నాడు. వచ్చే ఏడాది ఏది ఏమైనా Prabhas నుంచి కనీసం ఒక్క సినిమా అయినా విడుదలవుతుంది. అన్నీ కుదిరితే 2 సినిమాలు విడుదలవుతాయి. ఈ 2 సినిమాలకు Prabhas టార్గెట్ ఇప్పుడు బాలీవుడ్ కాదు, Sikh market. Yes, Haryana, Punjab, Himachal Pradesh లో సిక్ మార్కెట్ ఎక్కువ. వాళ్లకు బాలీవుడ్ అంటే పీకల వరకు మంట ఉంటుంది. అందుకే మన తెలుగు సినిమాలను ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఇప్పుడు Prabhas ప్లాన్ దాని మీదనే బేస్ అయి ఉంది. బాలీవుడ్ సినిమాలకు ఎలాగో అక్కడ మార్కెట్ లేదు కాబట్టి తన రాజాసాబ్ సినిమాను అక్కడ బాగా ప్రమోషన్ చేసే విధంగా ప్లాన్ చేశాడట. అక్కడ ఖచ్చితంగా షూటింగ్ ఉండాల్సిందే అని, సినిమాలో సిక్ల గురించి ఏదో ఒక సీన్ ఉండాల్సిందే అని చెప్పాడట. అదే మాట స్పిరిట్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ కూడా Prabhas గట్టిగా చెప్పాడు. అందుకే సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ లో Prabhas పక్కన ఉండే ఇద్దరిని సిక్ యాక్టర్లను తీసుకునే ప్లాన్ చేస్తున్నాడట. సిక్లకు సినిమా నచ్చితే వాళ్ళ ఈగో సాటిస్ఫై అయితే మాత్రం తిరుగుండదు. అందుకే Prabhas ఇప్పుడు తన సినిమాల్లో ఖచ్చితంగా సిక్ల గురించి ఉండేలా చూస్తున్నాడు. ఇది కనుక వర్కౌట్ అయిందంటే మాత్రం ఇక బాలీవుడ్ కి అక్కడ ఛాన్స్ ఉండదు. సిక్ మార్కెట్ కోసం రణ్బీర్ సింగ్ యానిమల్ సినిమాలో కాస్త ట్రై చేశాడు. ఇక సుల్తాన్ సినిమాను హర్యానాలో షూట్ చేసి సల్మాన్ ట్రై చేశాడు. ఆ తర్వాత అక్షయ్ కుమార్ సిక్కు వేషాలతో అక్కడ పాగా వేయడానికి ప్లాన్ చేశాడు. వీటిల్లో ఏ ఒక్కటి వర్కౌట్ కాలేదు. మరి Prabhas ఏ రేంజ్ లో ప్లాన్ చేస్తున్నాడో చూడాలి.